కొడవలూరు మండలం నాతరాజుపాలెంలో సామాజిక సాధికార బస్సు యాత్ర విజయోత్సవంపై కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా కోవూరు నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతంగా జరిగిందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ ఏకమై సామాజిక సాధికార బస్సు యాత్రను విజయవంతం చేశారని తెలిపారు. తాను ఊహించని రీతిగా కనీ విని ఎరుగని రీతిలో కార్యక్రమం జరిగిందన్నారు.
పిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు గారు చాలా కష్టపడ్డారు. ఈ పదిహేను రోజుల నుంచి నిద్ర కూడా పోకుండా చాలా కష్టపడి అన్ని ఏర్పాట్లు చేసి రాజుపాలెంలో ఈ సభ విజయవంతం అయ్యేందుకు చాలా బాగా కృషి చేశారు. అదేవిధంగా కొడవలూరు మండలం నుంచి కమిటీస్ను కూడా వేసి ఒక్కొక్క దానికి ఐదారుగురిని నియమించి అన్ని కూడా బాగా పనులు జరిగే విధంగా చేశారు. ముఖ్యంగా రాజుపాలెంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కొడవలూరు మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా దీంట్లో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రతి మండల నాయకులకు, నల్లపురెడ్ల కుటుంబ అభిమానులకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, ముఖ్యంగా మహిళలకు, పొదుపు సిబ్బందికి, పోలీస్ వారికి, ఎలక్ట్రిసిటీ వారికి, ఆర్టీసీ వారికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి ప్రోగ్రాము ఒక చలపతి వల్లే అవుతుంది నాకు తెలిసినంత వరకు. చాలా బాగా కష్టపడ్డాడు. ఎక్కడా కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని మొత్తం ఆయన భుజాన వేసుకొని చాలా బాగా చేశాడు. నా తమ్ముడు చలపతిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఈ విజయవంతం అయిన దానికి కారకుడు చలపతి గారు. ఎక్కడా ఇబ్బంది పడకుండా పార్కింగ్ ప్లేసెస్ కానీ అన్ని ఏర్పాట్లు, భోజన వసతి కానీ అన్ని చక్కగా ఏర్పాటు చేసి విజయవంతం చేసినందుకు మరొకసారి మా చలపతికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న ఒక పూజా కార్యక్రమాన్ని ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవైన శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పట్టబోతున్నాం. దీనికి సంబంధించి ఒక లక్ష కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో స్వామివారికి అభిషేకం చేయిస్తాం. పాదరసంతో చేసినటువంటి శివలింగాన్ని పెట్టి అభిషేకం చేస్తాం. ఒక్కొక్కరు వచ్చి ఒక టెంకాయ కొట్టినప్పుడు ఆ టెంకాయ నీళ్లు నేరుగా పోయి శివలింగం మీద పడతాయి. దీని తర్వాత పక్కనే సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. నలభై మంది వేద పండితులు వస్తున్నారు. మరలా కూడా అందరికీ తెలియజేస్తాం. ఐదు మండలాల్లోని మా పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయించి వాళ్ళ చేత కూడా ఈ టెంకాయలు కొట్టించే విధానం చెప్తాము. అందువల్ల దీన్ని కూడా జయప్రదం చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మరలా ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టాలి. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా పేద ప్రజలకు అండగా ఉండి వాళ్ళ కష్ట సుఖాల్లో భాగస్వాములై ప్రజలు అడక్కపోయినా ఇన్ని లక్షల కోట్లు ప్రజలకిచ్చి పేద ప్రజలకు అండగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది పేదల పక్షాన నిలబడి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడి పనిచేశారు. అటువంటి వ్యక్తి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా కోరుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ పూజా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి స్వామివారి ఆశీస్సులు, ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పేసి ఈ పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం.